Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. మూడు రోజుల నుంచి మన ఛానల్లో హుషారు హుషారుగా కొన్ని వీడియోస్ అయితే వస్తున్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు కొద్దిగా మీకు రిలాక్స్ అయ్యే అప్డేట్ని మన ధిల్లాన్ సార్ యాష్ సార్తో మాట్లాడిన తర్వాత మనకైతే క్లారిటీ ఇచ్చారన్నమాట. దీంట్లో మనం అసలు మన కంపెనీ లాంచ్ అవ్వడానికి, లాంచ్ అవ్వడం అంటే మన దృష్టిలో ఓఈఎస్ కానీ మన ఏవైతే కావాల్సిన విషయాలు అంటే మన యొక్క ప్రొడక్ట్స్ కానీ ఎప్పుడు వస్తాయి అనేది ఉజ్జాయింపుగా ఒక డేట్ అనేది, అంటే డేట్ అంటే డేట్ కాదండి, పర్టికులర్గా ఒక టైం అనేది మన యాష్ సార్ చెప్పారన్నమాట. అంటే ఇన్ని నెలలు పట్టచ్చు అన్నట్టుగా కొన్ని హింట్ ఇచ్చారు. అది మనం క్లారిటీగా ఈ వీడియోలో చెప్పుకుందాం. అలాగే ఇంకా మంచి మంచి విషయాలు దీంట్లో మాట్లాడుకున్నారన్నమాట. ఆ టాపిక్ కూడా మనం చెప్పుకుందాం. కాబట్టి వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది, అలాగే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. ఎవరైతే కొద్దిగా టెన్షన్లో ఉన్నారో వారందరికీ కూడా కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నేను వీడియో చేశాను, నెగిటివర్స్ ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోమన్నా, కానీ రివర్స్లో ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారన్నమాట. కాబట్టి మన ఛానల్ నెగిటివర్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఆల్రెడీ. ఓకేనా, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you ప్రతి ఒక్క ఫౌండర్కి. కాబట్టి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక సామెత ఉంటుంది, సామెత అనుకోలేము దీన్ని, విధి ఆడుతున్న వింత నాటకం అని మనం అనుకోవచ్చు అన్నమాట. అంటే మనం ఎవరినైతే ఎక్కువగా తిడతామో, ఎవరు మనకి ఇన్ఫర్మేషన్ ఎవరు అనుకుంటామో, ఎవరు కరెక్ట్ కాదనుకుంటామో, కాలం మళ్ళీ వారితోనే మనకి సమాధానం చెప్పిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ధిల్లాన్ సార్ మీద నా మీద నెగిటివిటీ అనేది జరుగుతుంది ప్రజెంట్ ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే. హిందీ రాష్ట్రాల్లో కూడా ధిల్లాన్ సార్ మీద జరుగుతుంది, కానీ నన్ను వాళ్ళు పట్టించుకోరు కదా. అయినా సరే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ధిల్లాన్ సార్ నోటి నుంచి నా నోటి నుంచి వస్తుంది. ఇక్కడ హిందీలో ఆయన చెప్పారు, తెలుగులో నేను చెప్పాల్సి వస్తుంది తప్ప మీరు మ్యాక్సిమం పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ధిల్లాన్ సార్ ఏం చెప్పారో ఇప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీ దాకా రాలేదని నాకు తెలుసు. ఓకేనా? కాబట్టి ఎవరిని కూడా తప్పు పట్టకూడదు. అలాగే నేను నేను ఒకటి చెప్పాను, గొప్పలు చెప్తున్నాను అనద్దు, ఇక్కడ సింపుల్గా మీకు ఒకటి చెప్తున్నాను. ఏంటంటే నిన్న నేను వీడియోలో చిన్న తిరుపతి వెళ్తాను, గుడ్ న్యూస్ అనేది నేను దర్శనానికి వెళ్ళక ముందు కానీ వెళ్ళిన తర్వాత కానీ వస్తుంది అని మీకు ఒకటి చెప్పా. ఒకసారి వీడియోలో చూసుకోండి, నాలుగు నిమిషాలు ఆ టైంలో నిన్న చెప్పానో లేదో, అక్కడ పవర్ ఆఫ్ గాడ్ మాట. నేను ఎందుకంటే దేవుణ్ణి ప్రతిరోజు పూజించను, ఒక సంవత్సరంకి ఒకసారే, అది కూడా పూర్తిగా ఫౌండర్స్ కోసమే, ఫౌండర్స్ సక్సెస్ అవ్వాలని నా మనస్ఫూర్తిగా నేను చేస్తాను. కాబట్టి నిన్న చెప్పానో లేదో ఈరోజు వెంటనే, అంటే నిన్నే వచ్చింది అది, నిన్న నేను మార్నింగ్ వీడియోలో చెప్పానో లేదో నిన్న మధ్యాహ్నం కల్లా ధిల్లాన్ సార్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాబట్టి నిన్న ఈవినింగ్ కూడా ఏలూరులో జరుగుతున్న అయ్యా యాత్రలు ఉంటాయి కొన్ని, అచ్చంతల్లి యాత్ర, గాలాయగూడెం కూడా వెళ్ళాను అనమాట సరదాగా కొంచెం మైండ్ రిలీఫ్ చేసుకోవడానికి. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి, ఇంకా మన వీడియో లెంత్ అవ్వకుండా. ముందుగా ఏంటంటే ఇక్కడ ధిల్లాన్ సార్ యాష్ సార్తో దాదాపు ఒక ఇరవై నిమిషాల పాటు మాట్లాడడం జరిగిందంట. మొత్తం అన్నీ అసలు లాంచింగ్ ఎప్పుడు అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా ధిల్లాన్ సార్ అక్కడ యాష్ సార్ని అడగడం జరిగింది. అప్పుడు ఆయన కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా. అలాగే ఇక్కడ ధిల్లాన్ సార్ ఏం చెప్పారు, యాష్ సార్తో మాట్లాడిన తర్వాత నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఇంకా కొన్ని రెట్లు పెరిగాయని కూడా ఇక్కడ ముందుగా ధిల్లాన్ సార్ చెప్పారు. ముందుగా ఏంటంటే ఫ్యామిలీ మ్యాటర్స్ అవన్నీ మాట్లాడుకున్నారు. దాని తర్వాత యాష్ సార్ని ఓ ఫౌండర్స్ యొక్క మదిలో ఏముందని చెప్పి యాష్ సార్ అయితే అడగడం జరిగింది. మరి మన ఫౌండర్స్ యొక్క మదిలో ఏమనుకుంటున్నారు, మన వాళ్ళు ఏమనుకుంటున్నారు మన ఫౌండర్స్ అందరూ అడిగినప్పుడు ఖచ్చితంగా మన ఫౌండర్స్ అయితే చాలా కన్ఫ్యూజ్లో ఉండడం జరిగింది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు బట్టి కంపెనీ గురించి వెయిట్ చేస్తున్నారు. అలాగే గత ఆరు నెలలు బట్టి వారికి సరైన ఇన్ఫర్మేషన్ ఏదీ లేదు. అంటే కంపెనీ ఎప్పటికల్లా లాంచ్ అవుతుంది, అసలు అప్డేట్స్ అనేవి ఏది కూడా వాళ్ళకి అయితే మీరు చెప్పలేని వేస్తారు వేస్తారుతో మాట్లాడిన మాటలు మరి మీరు క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మన ఫౌండర్స్ అందరూ కొద్దిగా ఒక ఆరు నెలలు బట్టి బాగా కన్ఫ్యూజ్లో ఉన్నారు. కాబట్టి మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఒక క్లారిటీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి చాలా డబ్బులు అనేది అవసరం, చాలామంది డబ్బుల కోసం ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నారు. అయినా సరే మీ మీద నమ్మకం మాత్రం వాళ్ళు కోల్పోవడం లేదు, ONPASSIVE మీద ఇప్పుడు కూడా నమ్మకంతో ఉన్నారని చెప్పి ఇక్కడ ధిల్లాన్ సారు చెప్పడం జరిగిందన్నమాట. అప్పుడు మన యాష్ సార్ ఏం చెప్పారంటే, ONPASSIVE అనేది నా యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, అందుకోసమే నేను ఎప్పటి నుంచో దీనికోసం వెయిట్ చేస్తున్నాను. అలాగే దీని తర్వాత మళ్ళీ ఇంకొకటి చేసే అంత ఇంట్రెస్ట్ కూడా నాకేమీ లేదు, ONPASSIVE మాత్రమే నా యొక్క కళ, దాన్ని మాత్రం నేను నెరవేర్చుకోవాలి అనుకుంటున్నానని చెప్పి మనకి అంటే ధిల్లాన్ సార్కి చెప్పడం జరిగిందన్నమాట. ONPASSIVE నా యొక్క జీవిత ప్రాజెక్టు కాబట్టి నేను మళ్ళీ వేరే చేసే దాని మీద ఇంట్రెస్ట్ అనేది నాకు లేదని మరొకసారి యాష్ సార్ చెప్పారంట. అలాగే ఖచ్చితంగా మనం ఇందులో గెలుస్తామని కూడా యాష్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే నేను ONPASSIVE కోసం అంటే ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది ఇక్కడ క్లారిటీ వస్తుందన్నమాట మనకి. నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ONPASSIVE కోసం రాత్రి పగలు పనిచేస్తున్నాను, నాతో పాటు టీం కూడా పనిచేస్తుంది అని చెప్పి క్లారిటీ ఇచ్చారన్నమాట. ఇక్కడ టీం అంటే మన పాత టెక్ టీం కాదండి, కొత్త టెక్ టీంతో ఆయన అయితే వర్క్ చేస్తున్నట్టుగా మరొకసారి క్లారిటీ ఇచ్చారు. అలాగే మరి ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట, అంతా బాగుందండి, కానీ మీరు ఫౌండర్స్కి అసలు మన కంపెనీ అనేది ఎప్పుడు లాంచ్ అవుతుంది అనేది ఒక డేట్ అనేది మెన్షన్ చేసినట్టయితే వాళ్ళు కూడా కొద్దిగా మైండ్ రిలీఫ్గా ఉండి ప్రశాంతంగా ఉంటారని చెప్పినప్పుడు అప్పుడు మళ్ళీ మన యాష్ సార్ ఏం చెప్పారంటే, ధిల్లాన్ ఇప్పటికే నువ్వు ఆరు సంవత్సరాల పైనే ఆన్పాసివ్తో ప్రయాణం చేస్తున్నావు, నాకు బాగా తెలుసు, కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పూర్తిగా నేనైతే పర్టికులర్గా ఒక డేట్ అనేది చెప్పలేను, కానీ నీకోసం ఒక హింట్ అనేది నేను ఇవ్వగలను అన్నట్టుగా మన యాష్ సార్ అయితే మన ధిల్లాన్ సార్కి ఒక హింట్ ఇచ్చారన్నమాట. అలాగే ఇప్పుడు వరకు కేవలం సగం మాత్రమే నేను పూర్తిగా బయట పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో జరిగిన ఇబ్బందులు నేను గమనించాను. ఎందుకంటే మనకి టెక్ టీం పరంగా అంటే కొంతమంది టెక్ టీం మన యాష్ సార్ని మోసం చేశారు ఇవన్నీ మనకి తెలిసిందే కదా, ఆల్రెడీ ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటున్నాము. అటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ మన యాష్ సార్ చెప్పిన కాన్సెప్ట్ని కొంచెంగా తప్పుదోవ పట్టించారన్నమాట. అంటే దాన్ని తప్పుడు దారిలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే యాష్ సార్ కేవలం వాళ్ళకి సగం సబ్జెక్ట్ మాత్రమే చెప్పారు, ఇంకా మిగతా సగం సబ్జెక్ట్ అనేది ఆయన బ్రెయిన్లో ఉంది, అది ఎవరు దొంగలించలేదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ సగం సబ్జెక్ట్ మాత్రమే వాళ్ళతో చెప్పాను కాబట్టి నాకైతే ప్రాబ్లం లేదు. అయినా సరే ఆ సగం సబ్జెక్ట్ను వాళ్ళు కొద్దిగా తప్పుదోవ పట్టించడం వల్ల కొద్దిగా లేట్ అయింది. నాకు కూడా తెలుసు మనం అనుకున్న టైం కన్నా కొద్దిగా ONPASSIVE అనేది లేట్ అయింది. కానీ నెమ్మదిగా ఖచ్చితంగా మనం బిగర్గాను బెటర్గాను మారబోతున్నాం, అది మాత్రం పక్కా అన్న టైప్లో మన యాష్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే ధిల్లాన్ సార్ మరొకసారి క్లారిటీ మనకి ఇచ్చారన్నమాట. దాదాపు మూడు నాలుగు నెలల బట్టి కేవలం చాట్ రూపంలోనో లేకపోతే మెసేజ్ రూపంలో మాత్రమే మన యాష్ సార్తో ధిల్లాన్ సార్ కాంటాక్ట్లో ఉన్నారు తప్ప ఫోన్ కాల్ చేసి మాట్లాడింది అయితే లేదు. కానీ నిన్న మాత్రం, నిన్నంటే మొన్న మాత్రం ఖచ్చితంగా మన యాష్ సార్తో ధిల్లాన్ సార్ ఒక ఇరవై నిమిషాలు మాట్లాడడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి ధిల్లాన్ సార్ మధ్యలో చెప్పడం జరిగింది అనమాట. అలాగే ఆన్ పాసివ్ రావడం లేట్ అవ్వడం వల్ల ఫౌండర్స్ కొన్ని రకాల వేరే కాన్సెప్ట్స్ కాసి వెళ్తున్నారని కూడా యాష్ సార్తో చెప్పారు. అది దాని గురించి మనం రేపు మాట్లాడుకుందామండి, ఎందుకంటే ఈ అప్డేట్స్లో దాని టాపిక్ మాట్లాడడం అనేది ప్రజెంట్ అనవసరం కాబట్టి నేనైతే ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తున్నాను అనమాట. రేపు మనం దాని గురించి క్లారిటీగా చెప్పుకుందాం. అంటే ఆన్ పాసివ్ ప్రజెంట్ మనం చేస్తూ వేరేది ఏమైనా చేయొచ్చా లేదా, యాష్ సార్ దానికి ఓకే అన్నారు లేదా అనేది రేపు మాట్లాడదాం, ఓకేనా. మిగతా టాపిక్లోకి వెళ్ళేటప్పుడు యాష్ సార్ మళ్ళీ మరొక విషయం అయితే చెప్పారు. నేను ఏదైనా కొత్త కాన్సెప్ట్ని తేవాలి అనుకుంటే, అంటే వేరే కాన్సెప్ట్లుగా వెళ్తున్నారు అన్నప్పుడు యాష్ సార్ నుంచి వచ్చిన సమాధానం అన్నమాట. అంతకన్నా మధ్యలో ఇంకోటి వచ్చింది, దాని తర్వాత మాట్లాడదాం రేపు, ఓకేనా. కాబట్టి నేను ఏదైనా సరే మరొక కొత్త కాన్సెప్ట్ తేవాలి అనుకుంటే కేవలం ఒకే ఒక్క నైట్లో నేను తేగలను. కానీ నాకు ఆన్ పాసివ్ మీద తప్ప వేరే దాని మీద ధ్యాస కానీ ఆశ కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదు. కాబట్టి నేను పూర్తిగా ఆన్ పాసివ్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాను అని చెప్పి మన యాష్ సార్ అయితే మరొకసారి క్లారిటీ ఇచ్చారన్నమాట. ఒక విషయం అయితే క్లారిటీ ఇచ్చారు మన ఫౌండర్స్కి, లాంచింగ్ అనేది ఎప్పుడు అవుతుందని. అది ఏంటి అంటే టైము ఒక సంవత్సరం అయితే పట్టదు. అంటే ఫౌండర్స్ అందరూ అనుకున్నట్టుగా ఆన్ పాసివ్ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరుకి వెళ్ళిపోతుందేమో, మళ్ళీ ఒక సంవత్సరం పడుతుందేమో అని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అనుకుంటున్నారు. అలా అయితే ఒక సంవత్సరం ఖచ్చితంగా పట్టదు అని చెప్పారంట. అలాగే ఆరు నెలల టైం కూడా మీకు పట్టదు అని చెప్పి యాష్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారు. ఒకటికి రెండు సార్లు మాత్రం మనకు ధిల్లాన్ సార్కి యాష్ సార్ క్లారిటీ ఇచ్చారు. ధిల్లాన్ సార్ కూడా ఒకటికి రెండు సార్లు అడిగారంట, ఒకసారి క్లారిటీగా మళ్ళీ ఒకసారి చెప్పండి. ఎందుకంటే గతంలో నేను కూడా అంటే ధిల్లాన్ సార్ కూడా మనకి ఒకసారి రెండుసార్లు చెప్పారు. ఏం చెప్పారు? ఆన్ పాసివ్ అనేది సంవత్సరం పట్టదు, ఆరు నెలలు కూడా పట్టదని. కానీ ఆ టైం అనేది దాటింది, కొన్ని కారణాల చేత ఆయన చెప్పిన టైం కూడా దాటింది. కాబట్టి ఈసారైనా సరే ఖచ్చితంగా మీరు చెప్పినట్టు జరుగుద్ది అంటే మరొకసారి మళ్ళీ ఈసారి చెప్పారన్నమాట, ఖచ్చితంగా ఈసారి మాత్రం సంవత్సరం అయితే పట్టదు, అలాగే ఆరు నెలలు కూడా పట్టదని. నిన్న నేనైతే నా మనసులో ఉన్నది చెప్పానండి. నేనేం చెప్పాను, ఉగాది లేదా రంజాన్ కల్లా మంచి విషయాలు మంచి జరగాలని ఆ దేవుడిని నేను కోరుకుంటానని చెప్పాను. అంటే మనకి రెండు పక్క పక్క రోజులే ఉన్నాయి. అంటే ఇప్పుడేమో మనం అనుకున్న ఇది టైం అనేది బాగా ఎక్కువ ఏం లేదన్నమాట. ఉగాది దాని తర్వాత తర్వాత రోజే రంజాన్ అనమాట. కేవలం ఒకరోజు మాత్రం గ్యాప్ ఉంది కాబట్టి దానికి మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ మధ్యలో వస్తే చాలా హ్యాపీ. చూద్దామండి ఏం జరుగుద్ది అనేది. మన యాష్ సార్ అయితే ఒక మాదిరి హింట్ అయితే ఇచ్చారు మనకి, సంవత్సరం పట్టదు, ఆరు నెలలు పట్టదు అని చెప్పారు. అంతేగాని ఇక్కడ పది రోజులు పడుతుంది, పదిహేను రోజులు పడుతుంది, నెల రోజులు పడుతుంది అని ఇక్కడ క్లారిటీ అయితే పూర్తిగా ఇవ్వలేదు. ఇంకా ధిల్లాన్ సార్ మరొకటి కూడా ఈ వీడియోలో చెప్పారు. ఇంకా చాలామంది కొంతమంది వ్యక్తులు అపార్థం చేసుకుంటున్నారు, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ని మాత్రమే కరెక్ట్, మిగతా వాళ్ళు చెప్పేదంతా కరెక్ట్ కాదని చెప్పి మరొకసారి ధిల్లాన్ సార్ చెప్పి మొత్తం చాట్ అంటే ఆరు సంవత్సరాలు బట్టి యాష్ సార్తో ఆయన చేస్తున్న చాట్ అంతా ఆయన మొబైల్లో చూపించారన్నమాట. ఓకేనా, నేను ఆయన ఛానల్ పేరు ఇక్కడ మీకు వేసాను, ఆయన వీడియో కూడా ఆయన ఛానల్లోనే ఉంది. దాదాపు డెబ్బై ఒక్క వేల మంది పైనే చూశారన్నమాట ఒక్క రోజులో. అంటే ఎంతమంది అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారనేది మీ వీడియో ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. లాస్ట్లో ఆయన చాటింగ్ కూడా మొత్తం చూపించారు. ఆరు సంవత్సరాల చాటింగ్ అనేది స్పీడ్ స్పీడ్గా స్క్రోల్ చేస్తూ కొద్ది వరకు చూపించారన్నమాట. కాబట్టి నేను నా సొంతంగా చెప్పడం లేదు ఇక్కడ, యాష్ సార్తో కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మీకైతే నేను చెప్తున్నానని చెప్పి ధిల్లాన్ సార్ మరొకసారి చెప్పారు. అంతేగాని మిగతా వాళ్ళగా టయాలు డేట్లు అనేది నేను చెప్పట్లేదు, యాష్ సార్ చెప్తేనే నేను చెప్తాను. అలాగే నేను యాష్ సార్తో చివరిగా మరొక రిక్వెస్ట్ అనేది చేశా, మీరు ఖచ్చితంగా మన ఫౌండర్స్ కోసం మధ్య మధ్యలో వస్తూ కనిపిస్తూ ఉన్నట్టయితే వాళ్ళు ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీకు ఎడిట్ అయ్యారు అన్నప్పుడు యాష్ సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఎడిట్ అవ్వడం అంటే తెలిసిందే కదండి. ఆ రకంగా మన యాష్ సార్ అంటే ఇష్టం పెరిగిపోయి యాష్ సార్ని చూడాలని మైండ్ సెట్లో అందరూ ఉంటాం. ఎందుకంటే కంపెనీలో జాయిన్ అయిన కానించి యాష్ సార్ని మనం ఎక్కువగా నమ్ముతాం కాబట్టి, యాష్ సార్ని ఎక్కువగా చూడడానికి ఇష్టపడతాం కాబట్టి యాష్ సార్ని మీరు మధ్య మధ్యలో మన ఫౌండర్స్ కనపడుతూ ఉండండి అని చెప్పి ధిల్లాన్ సార్ అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే కుదిరితే ఓకేనా, ఇలాగే చెప్పారు. అలాగే కుదిరితే కుదిరినంత వరకు పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఏదో ఒక పాప రూపంలో మెసేజ్ అనేది మారుస్తూ ఉండండి, దానివల్ల కూడా కొద్దిగా వాళ్ళు మైండ్ రిలీఫ్గా ఉంటారని కూడా ధిల్లాన్ సార్ అయితే యాష్ సార్తో చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా, కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గతంలో అయితే అంటే ఇదివరకు అయితే ప్రతి ఒక్కటి కూడా హైదరాబాద్ ఆఫీస్లోని అలాగే దుబాయ్ ఆఫీస్లోని మన యొక్క ఆన్ పేస్కు సంబంధించిన సిస్టాన్ని రెడీ చేసేవాళ్ళన్నమాట. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అక్కడ సగం ఇక్కడ సగం ఉంటుంది కాబట్టి యాష్ సార్కి దాని గురించి క్లారిటీ లేదు అప్పట్లో. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మొత్తం సిస్టాన్ని ఆయన దగ్గరికి తెచ్చుకొని టెక్ టీమ్ కూడా ఆయన దగ్గరే ఉంటుంది కాబట్టి అసలు ఏం జరిగితే బెటర్, ఏం జరిగితే బెటర్గా మన ప్రోడక్ట్ తయారవుతుందని దగ్గరుండి డిస్కస్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనకి మంచిగా ఆ ప్రోడక్ట్ అనేది బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక మంచిగా బిగర్గా బెటర్గా వచ్చడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి యాష్ సార్ చెప్పారంట. కాబట్టి ఖచ్చితంగా కంగారు పడాల్సిన అవసరం లేదు, బ్యాక్గ్రౌండ్లో మీకోసం మంచిగా వర్క్ అనేది జరుగుతుంది అని చెప్పి మన యాష్ సార్ మరొకసారి క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు హ్యాపీ విషయాలే జరిగాయి అనుకుంటున్నాను. ఏదైనా సరే చెప్తున్నాను కదండి, ఒక మనిషిని తిట్టడం నోషం పట్టదండి, ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే జీవితకాలం కూడా సరిపోదన్నమాట. కాబట్టి ధిల్లాన్ సార్ని తిట్టారు, ధిల్లాన్ సార్ని ఏదో చేశారు. నేను ఒకటే చెప్తున్నా, నేను చెప్పి నేను ఆయన చెప్పే ఎంఎల్ఎం కాన్సెప్ట్ల గురించి నేను ఇక్కడ చెప్పట్లా, అంటే ఆయన ఏం చేసుకోమన్నారు దాని గురించి నేను చెప్పట్లేదు. ఇక్కడ ఆయన యాష్ సార్ నుంచి తెచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను చెప్తున్నా. అలాంటప్పుడు నేను నెగిటివ్ ఎందుకు అవుతాను, ఆయన నెగిటివ్ ఎందుకు అవుతాడు? ఆయన ఇంట్రెస్ట్ అయింది అంతే కదా, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. నేను ఎవరిని తప్పు పట్టను, నేను చాలాసార్లు చెప్పాను. కానీ మరీ చిన్నపిల్లల్లాగా నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఒక మనిషి ఎదుగుతుంటే చూడలేక కొంతమంది అయితే టార్గెట్ చేసి నెగిటివ్ కామెంట్లు పెట్టుకొని వాళ్ళు గ్రూపుల్లో పెట్టుకొని మళ్ళీ నేను ఎవరిని టార్గెట్ చేయట్లేదని మెత్తగా మాట్లాడుతున్నారు. ఆ ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
కాబట్టి ఒక మనిషిని తప్పు దోవ పట్టించి తప్పు మనిషిగా గుర్తించడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. నేనైతే వాళ్ళని పర్సనల్గా టార్గెట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఓకేనా? ఓకే ఫౌండర్స్, రేపు వెళ్ళి వేరే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.